సీఎం రేవంత్ రెడ్డి చేసిన పనికి కేసీఆర్ ఇంటికెళ్లి మరీ బాధని చెప్పుకున్నారట nagarjuna. nagarjuna గారి N Convention centre ని మరి దారుణంగా కుప్పకూల్చేశారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. హైడ్రా పేరుతో చెరువులని అక్రమ ఆక్రమణలు చేసి నిర్మించిన నిర్మాణాలు ఎంత పెద్దవైనా సరే భారీ క్రేన్లు, రోడ్ రోలర్లు, ప్రొక్లైనర్లు ఇంకా క్రేన్ల సహాయంతో కూల్చేస్తాను కూల్చేస్తున్నారు. సో nagarjuna N Convention సెంటర్ని నాలుగు వందల కోట్లతో భారీగా నిర్మించారు. సంవత్సరానికి వంద కోట్లకు పైగా ఆదాయాన్ని అందించే ఆ కన్వెన్షన్ సెంటర్ని కూలదోయడంతో nagarjuna ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎలాంటి ఆక్రమిత భూమి మీద కట్టలేదని, పట్టా ప్రకారమే కట్టానని, పట్టాలు కావాలన్నా కూడా పరిశీలించుకోవచ్చని, కావాలనే కుట్ర పని ఇదంతా చేశారంటూ మండిపడుతున్నారు. అయితే నిజంగానే nagarjuna ఈ విషయంలో మరి ఇప్పటికే కేసీఆర్ గారికి సంబంధించినటువంటి మరి విషయంలో మాట్లాడి ఆయనతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోవడానికి సిద్ధమయ్యారట. ఇప్పుడు కేసీఆర్కి సంబంధించిన ఫామ్ హౌస్ మీదకి రావడానికి సిద్ధంగా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఎక్కడా సైతం బాకీని ఉంచడం లేదు, రుణశేషాన్ని తీర్చుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు తాజాగా ఇదే విషయంలో రుణశేషాన్ని క్లోజ్ చేయాలని అనుకుంటున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఖచ్చితంగా ఇందులో నిజానిజాలు తెలుసుకోవాలనేదే అతని ప్లాన్గా అయితే తెలుస్తోంది. అందులోనే ఇప్పుడు మనకి ప్రత్యేకంగా చూడాలి అంటే nagarjuna గారు ఈ విషయంపై అట్లు కేసీఆర్తో మాట్లాడి ఎలాగైనా హైడ్రా వల్ల తనకు జరిగిన నష్టాన్ని పూరించే ప్రయత్నంతో చేయాలని కేసీఆర్ని కోరారట. సో అసలే కేసీఆర్ గారికి ఇప్పుడు ఎక్కడ తన ఫామ్ హౌస్ని కూలదోస్తారని ఒక పక్క కేటీఆర్, మరోపక్క కేసీఆర్ ఎదురు చూస్తుంటే ఖచ్చితంగా అందరినీ ఏమరిచే ఆ తర్వాత టార్గెట్ చేస్తారనేది అర్థమవుతోంది. కాకపోతే రేవంత్ తనకి భారీ నష్టాన్ని ఏర్పరిచారని కేసీఆర్ ఇంటికెళ్లి తన బాధని చెప్పుకున్నారట. అంతేకాకుండా కేసీఆర్ అయితే ఈ విషయంలో రేవంత్ రెడ్డి ఎవరి మాట అసలు వినిపించుకోలేదని, ఖచ్చితంగా ఇప్పుడు నా ఫామ్ హౌసే కాకుండా ఇంకా చాలా మందికి సంబంధించిన ఆస్తులని కూలదోయడానికి రేవంత్ సిద్ధంగా ఉంటారని, వాటిని మీరు కోర్టులోనే తేల్చుకోవాలని కేసీఆర్ అయితే చంద్ర మన nagarjuna కి చెప్పారట.